ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ సమావేశం బి వై నగర్లోని కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా కార్మిక భవన్ సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బదవేని మంజుల గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆశా వర్కర్ల సమస్యలపై రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ పదిహేను నుంచి రాష్ట్రవ్యాప్తంగా చేపట్టనున్న ఆశా వర్కర్ల బస్సు జాత జిల్లాలో విజయవంతం కోసం చర్చించి నిర్ణయాలు చేయడం జరిగింది. సమావేశం అనంతరం జాత కరపత్రాలు, పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది.
ఆశా వర్కర్ల ఐక్యత పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను.
సిరిసిల్ల జిల్లాలో మన సిఐటి ఆఫీసు రోజు మరి మన బస్సు యాత్ర ఉంది కాబట్టి బస్సు జాత మనం సంపూర్ణంగా చేయాలని మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు పద్దెనిమిది నాడు తొమ్మిది గంట పది గంటలకు బస్సు జాత వస్తుంది కాబట్టి మరి మన జిల్లాలో ఉన్న పద్దెనిమిది పిహెచ్సిలు అందరూ ఆశా వర్కర్లు నాతోటి అక్క చెల్లెళ్ళందరూ వచ్చి మరి ఈ బస్సు యాత్ర భారీ మెజార్టీతోటి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు కడపత్రాలు ఇస్తున్నారు. మరి మనము సోమవారం నాడు మెడికల్ ఆఫీసర్ గారికి లెటర్ ఇవ్వాలి. ఆ రోజే డిఎంహెచ్ఓ గారికి లెటర్ ఇవ్వాలి. ఇచ్చి మన బస్సు జాతకు మనం వచ్చి సంపూర్ణంగా మన జా బస్సు యాత్ర అనేది సంపూర్ణంగా చేయాలని కోరుకుంటున్నాను. అంతేనా?
సిఐటియు ఆధ్వర్యంలో మన రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయాల్లో మనకు ఎట్లా అంటే భారీ ఎత్తున ఫోకస్ గత గత ప్రభుత్వం పైన నూట ఆరు రోజుల సమ్మె అప్పుడు చేయడం జరిగింది. దానివల్ల కొన్ని మనం సాధించుకోగ సాధించుకోగలిగినాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే మొండికేసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు చేయాలన్న ఉద్దేశంతో బస్సు జాత నిర్ణయించడం జరిగింది రాష్ట్ర కమిటీలో. మనం ఎట్లా అంటే ఈ మంత్ మన పద్దెనిమిది నాడు మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు రాబోతుంది. అది ముందస్తుగా మనకు కావాల్సిన మన కన్సల్టింగ్ మెడికల్ ఆఫీసర్స్ కానీ డివైఎస్ఓలకు కానీ ఇట్లా మన ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేది నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా ఇచ్చుకుంటూ ఆ ఎట్లా అంటే మనం ఆ రోజు రాత్రి పది గంటలకు నైట్ కొన్ని కొన్ని విలేజ్లలో ఉన్నాయి, కొన్ని జిల్లాలలో మార్నింగ్ కొన్ని జిల్లాలలో కాబట్టి మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఉదయమే ఉంది కాబట్టి ఆ ముందస్తుగా ఎవరైనా మన పిహెచ్సిల లీడర్స్ కావచ్చు, ఆశాస్ కావచ్చు, ఎవరైనప్పటికీ ముందస్తు చర్యలు తీసుకొని ఆ ఎనిమిది గంటల కంటే తొమ్మిది గంటల లోపు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చేసి భారీ ఎత్తున ఎట్లా అంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లాను విజయవంతంగా ఇంకొక ఇంకొక జిల్లా చెప్పుకునే విధంగా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలలో ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని, అదేవిధంగా పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించి ఆశా వర్కర్లపై పనిభారం తగ్గించాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమోషన్స్ తదితర సమస్యలను వెంటనే పరిష్కరించాలని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు జాతా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ జాతాకు సంబంధించిన కరపత్రం పోస్టర్ను ఈరోజు సిఐటియు కార్యాలయంలో ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి ఈ బస్సు జాతా డిసెంబర్ పదిహేనున నిర్మల్ జిల్లాలో ప్రారంభం అవుతా ఉంది. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున సిరిసిల్లాకు ఈ బస్సు జాతా చేరుకుంటుంది. కాబట్టి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పదిహేను పిహెచ్సిల పరిధిలో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లందరూ ఉదయం పది గంటల లోపే సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్దకు రావాలని, ఈ జాతాను సందర్భంగా నిర్వహించే సభకు సభను విజయవంతం చేయాలని చెప్పి ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియుగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మరి ఆశా వర్కర్ల సమస్యల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తామని చెప్పి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పి సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించడం లేదు. అనేక సార్లు ధర్నాలు, ఆందోళనలు, చలో హైదరాబాదు ముట్టడి కార్యక్రమాలు చేపట్టినా కూడా హామీలు ఇస్తున్నారు తప్ప ఆశల సమస్యల పట్ల మరి అమలు చేయనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్న నేపథ్యంలో ఆశా వర్కర్ల ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా ఈ జాతా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ జాతాకు సంబంధించి ఆశా యూనియన్ రాష్ట్ర నాయకులు ఈ జాతాలో హాజరవుతా ఉన్నారు. ఆ రోజు పెద్ద ఎత్తున మన జిల్లాలో ప్రభావం పడే విధంగా ఈ జాతాను, సభను నిర్వహించాలి. కాబట్టి ప్రతి ఒక్క ఆశ కూడా మరి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున ఉదయం మరి పది గంటల లోపే సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్దకు చేరుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మరి మీ పిహెచ్సిలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లందరినీ తీసుకొచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.